మొన్న అప్లోడ్ చేసిన వీడియోలో తడిపిండితో దోశలు చేశాను, క్రిస్పీగా పల్చగా వచ్చాయి, బాగున్నాయి అన్నాను కదా. ఆ వీడియోలో దోశల బ్యాటర్ ఎలా చేశాను అనేది చెప్పలేదు, అందుకు ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ మనం కొలతల ప్రకారం అయితే 1 కేజీ బియ్యానికి పావు కేజీ మినపగుండ్లు తీసుకోవాలి. సో ఆ కేజీ బియ్యాన్ని 6 అవర్స్ నానబెట్టుకోవాలి. మినపగుండ్లు కూడా నానబెట్టాలండి, 4 అవర్స్ 6 అవర్స్ నానబెట్టాలి. మీరు పొట్టుపప్పుతో చేస్తాము అంటే పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చు. సో అలా నానబెట్టిన బియ్యాన్ని శుభ్రంగా కడిగి పిండి పట్టించుకోవాలి. పిండి పట్టించిన తర్వాత 1 కేజీ పిండిలో ఒక పావు కేజీ పిండిని పల్చగా అయ్యేలా వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. అది ఉడికేటప్పుడు గంటె పెట్టి తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి. దగ్గర పడేదాకా ఉడకనివ్వాలండి. సో అలా ఉడికేటప్పుడే మనం నానబెట్టుకున్న మినపగుండ్లు కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ ఉడకబెట్టిన పిండిని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మినప జిగురు మిగిలిన తడిపిండి వేసి కలుపుకోవాలి. సరిపోను వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. బాయ్ బాయ్ అండి.